Hi friends, welcome to Ramani fashion. చూసేయండి, టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది చూడండి, పావు తక్కువ 2 అవుతుంది టైం. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు లైవ్లో మాట్లాడుతూ స్టిచ్చింగ్ చేశాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినంతసేపు మోటార్ బాగానే ఉంది చూడండి. ఈ బ్లౌజ్ అయిపోయింది, శారీకి ఫాల్ వేశాను చూడండి. ఈ శారీ మన దగ్గర కాదు, కస్టమర్ తెచ్చుకున్నారు. రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ వేసాను, టజిల్స్ ఇలా ఇచ్చేసాను చూడండి. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్సే. శారీ వచ్చేసి ఇది, శారీకి ఫాల్ వేయటం కూడా అయిపోయింది. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ బ్లౌజ్ రేపు ఉదయాన్నే ఇచ్చేసేయాలి. ఈ హ్యాండ్స్ వరకు అయితే ఈ శారీ మన దగ్గరదే, కస్టమర్ మన దగ్గర తీసుకున్నారు, కుటుంబాన్ని ఇచ్చారు దసరాకి. ఇది హ్యాండ్స్ వరకు జాయిన్ చేశాను, మోటార్ బాగానే ఉంది. బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి అయిపోయింది మోటార్ పని. ఏమైందో ఏమో సడన్గా ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తొక్కుతూ కుడుతున్నాను. ఇప్పుడు 2 అవుతుంది టైం. ఇది అయిపోయేసరికి ఏ టైం అవుతుందో అర్థం కావట్లేదు. ఇంత కష్టపడుతున్నాను కాబట్టి వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసి సబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. బాయ్ మరి.